ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కోవూరు నియోజకవర్గంలో ఇందుకూరుపేట మండలం ఎంపీడీఓ కార్యాలయం నందు ఈరోజు అనగా 2025 అక్టోబర్ 21వ తేదీన ఏపీడీఓ మృదులత మాట్లాడుతూ ఉపాధి హామీ జాబ్ హోల్డర్ కార్డులు కలిగి ఉన్న అందరూ ఈకేవైసీ చేయించుకోవాలని ఏపీడీఓ మృదులత తెలిపారు. అలాగే గతంలో ఉపాధి హామీ పనులు చేసిన వారికి సరిగ్గా ఖాతాలలో డబ్బులు జమ కాని వారికి జాబ్ కార్డులను ఈకేవైసీ పూర్తి చేయించుకోవాలని, అక్టోబర్ నెలాఖరు లోపల మీ ఖాతాలలో పాత బకాయిలు జమవుతాయని, జాబ్ కార్డుల్లో ఉన్న ప్రజలందరూ ఈకేవైసీ పూర్తి చేయించుకుంటే ఉపాధి హామీ పనులకు అర్హులవుతారని, వీలైనంత తొందరగా చేయించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో APDO Mrudulata, APO Prakash, CO Veeraiah, Pavani తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మనకి ఇందుకూరుపేట మండలంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఇప్పటి వరకు పని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న ఉపాధి శ్రామికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పని కల్పిస్తూ వస్తున్నాము. అయితే ఈ మండలంలో మనకి దాదాపు 12,000 జాబ్ కార్డ్స్ ఉన్నాయి. వాటిలో ఏంటంటే ప్రస్తుతం మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన ఆదేశాలను అనుసరించి ఏంటంటే జాబ్ కార్డ్ని కూడా ఆధార్కి అనుసంధానం చేస్తూ ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని చెప్పి మనకి ఈ నెల 2వ తారీఖు నుంచి మనకి ఇది ఆదేశాలు అందాయి. ఆ ప్రకారంగా ఈ అక్టోబర్ 2వ తారీఖు నుంచి ప్రతి గ్రామంలో ఉన్న ఉపాధి హామీ శ్రామికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిది కూడా ఈకేవైసీ చేయడం అనుసంధానం చేస్తూ ఇప్పటి వరకు దాదాపు ఒక 6,000 మందికి మనం కంప్లీట్ చేయడం జరిగింది. దాదాపు ఇంకా కూడా 6,000 మంది మనకి ఇంకా మిగిలి ఉన్నారు. సో వీరందరూ కూడా గ్రామంలో అంటే పని, ఉపాధి పని అంటే చాలామంది కరువు పని అనే పేరుతో పిలుస్తూ ఉన్నారు. ఈ కరువు పనికి వెళ్ళడం ఒకటే కాదు, అంటే కాలువలు కావచ్చు, పూడికతీత పనులు ఏవైనా కానీ ఈ కాలువల పనికి వెళ్ళడం ఒకటే కాకుండా మనకి హౌసింగ్ ఉన్నాయి, ఇళ్ళు కి పరిధినాలు పెట్టాలన్నా కూడా ఉపాధి హామీ ద్వారానే మనం పెడుతూ ఉన్నాము. అట్లాగే ఏదైనా తోటలు, పండ్ల తోటలు కావచ్చు, తర్వాత సోప్ పిట్లు కానీ, కంపోస్ట్ పిట్లు కానీ, ఏ ఇతర పనులు అయినా కూడాను మన ఉపాధి హామీ కార్యాలయం నుంచి పొందినట్లయితే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఇక ముందు వాళ్ళకి అలాంటి పనుల ద్వారా లబ్ధి పొందాలి అని అంటే ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. కనుక ప్రతి ఒక్కరూ గ్రామాల్లో లేని వాళ్ళు కూడా గ్రామం బయట ఉన్నారని చెప్తున్నారు. అలాంటి వారు కూడా ఇవాళ రేపట్లో ఖచ్చితంగా వచ్చి మేము ఈ గ్రామాల్లో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర ఈ కేవైసీ పూర్తి చేసుకోండి. ఒకవేళ అక్కడ మీకు అందుబాటులో లేరన్నట్లయితే కనుక మనకి ఇందుకూరుపేట మండలంలో ఉన్న ఉపాధి హామీ కార్యాలయంలో కూడా మన సిబ్బంది ఉంటారు. వారు కూడా మీకు ఈ కేవైసీ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరెవరు అందుబాటులో లేరో వారందరూ కూడా ఇది తెలుసుకొని ఖచ్చితంగా వచ్చి కంప్లీట్ చేయించుకోండి. అదేవిధంగా ఇక ముందు అంటే రేపు నెక్స్ట్ మంత్ నుంచి అంటే మనకు నవంబర్ 1 నుంచి మనం డిమాండ్ పెట్టి వాళ్ళకి పని కల్పించాలని అంటే ఈ కేవైసీ అయితేనే వాళ్ళకి డిమాండ్ పెట్టి వాళ్ళకి పని కల్పించడానికి వీలవుతుంది. కాబట్టి ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది రద్దయ్యే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఈ కేవైసీ చేసుకోకపోతే కనుక రద్దయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఖచ్చితంగా ఈ కేవైసీ తీయించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
పైకి వచ్చాడు తీసుకొని.